హలో గాయ్స్, ఈరోజు నేను కరోనా కంటే చాలా భయంకరమైన వ్యాధి గురించి చెప్పబోతున్నాను. షాకింగ్ ఫ్యాక్ట్ చెప్పమంటావా? ఈ యొక్క డిసీజ్ ప్రతి ముగ్గురిలో ఒకరి కాడ ఉంది. కరోనా ప్రపంచాన్నంతా లాక్ చేసింది, కానీ ఈ యొక్క వ్యాధి నీ యొక్క జీవితాన్నే బంధిస్తుంది. ఈ యొక్క వ్యాధి మనిషిని నాశనం చేస్తుంది. ఈ యొక్క వ్యాధి మనిషి మనసులో ఉండే ఒక క్రూర మృగం. ఆ యొక్క మృగం పేరే phanophobia. ఇది fear ఆఫ్ జడ్జిమెంట్. నేను అది సాధించలేను, నేను ఇది సాధించలేను, నేను చాలా వీక్. ఇది ఎందుకు వస్తుందంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అన్న fear ఆఫ్ జడ్జిమెంట్తో వస్తుంది. Phanophobia అనేది ఒక వ్యాధి కాదు, ఇది మనిషి యొక్క ఆత్మవిశ్వాసాన్ని తినేస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం వీడియో తీసేటప్పుడు, కెమెరా ముందర నటించేటప్పుడు వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అని నెగిటివ్గా ఆలోచించినప్పుడు ఈ యొక్క వ్యాధి నీ మీద దాడి చేస్తుంది. అందుకే దీని యొక్క పేరు phanophobia అంటారు. కరోనా ఫిజికల్ బాడీ మీద అటాక్ చేస్తుంది, కానీ ఈ యొక్క phanophobia నీ యొక్క కలల మీదనే దాడి చేస్తుంది. ఇది చాలా భయంకరమైన డిసీజ్. ఎవరైనా కొత్తగా బిజినెస్ పెట్టాలనుకుంటే వాళ్లకు నష్టం వస్తుంది అనుకుంటారు. ఇది ఎందుకు వస్తుంది? ఈ యొక్క phanophobia వల్లనే వస్తుంది. ఇది మనిషిని తప్పుదారిలో తీసుకెళ్తుంది. దీని యొక్క పేరు చాలా చిన్నగా ఉన్న phanophobia ఇది చాలా భయంకరమైన వ్యాధి. నీకు కాంపిటీషన్ ఎవరు తెలుసా? Always you versus you. అప్పుడు అడ్డొస్తుంది ఈ phanophobia. దీన్ని జయిస్తే నువ్వు ప్రపంచంలో సక్సెస్ఫుల్ పర్సన్గా కాగలవు, లేదంటే నువ్వు అక్కడే ఉంటావు. That is phanophobia. Never underestimate phanophobia. If you avoid it, you will get success in short span of time. ఒక స్టేజ్ మీదకి ఒక బాలుడు బాగా కమ్యూనికేషన్ చేసేవాడు, కానీ ఇతరులు అతన్ని చూసి నవ్వడం వల్ల అతని యొక్క కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. ఇది fear ఆఫ్ జడ్జ్మెంట్ అంటే phanophobia అతన్ని దెబ్బతీసింది. ఇది ఒక క్రూర మృగం అని ఇందాకనే చెప్పాను కదా. ఇప్పుడు నెక్స్ట్ అతనికి ఏమైంది?
నెక్స్ట్ పార అతను స్టేజ్ మీదకు వెళ్ళినప్పుడు తను సక్రమంగా కమ్యూనికేట్ చేయలేకపోయాడు. అతడి చాలా ఇబ్బంది పడ్డాడు. ఇదే phanophobia. మరి ఈ యొక్క phanophobia నుండి ఎలా బయటపడాలి? phanophobia ఎందుకు వస్తుంది? ఇతరుల వల్ల వస్తుంది. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అన్న ఒక సబ్ కాన్షియస్ మైండ్లో ఒక నెగిటివ్ థాట్ క్రియేట్ అవ్వడం వల్ల వస్తుంది. అసలు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నీకంటే తక్కువ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, వాళ్ళ దగ్గర నువ్వు సజెషన్స్ తీసుకోకు. అసలు వాళ్ళ గురించి నువ్వు ఆలోచించకు. అప్పుడు నువ్వు ఈ యొక్క డిసీజ్ని అవాయిడ్ చేయొచ్చు. నేను చెప్తున్నాను కదా, never take suggestions from small minded persons. అప్పుడు నువ్వు సక్సెస్ఫుల్ కాగలవు. ఈ యొక్క phanophobia నుండి బయటపడాలంటే డైలీ నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకో. సబ్ కాన్షియస్ మైండ్ని డెవలప్ చేసుకో. సబ్ కాన్షియస్ మైండ్లోని పవర్ని అన్లాక్ చేయి. అప్పుడు నువ్వు ఈ వరల్డ్లో phanophobia కాదు, ఏ ఫోబియా వచ్చినా సక్సెస్ఫుల్ కాగలవు. phanophobia జస్ట్ ఒక ఇల్యూషన్ మాత్రమే. ఆ ఇల్యూషన్ నుండి బయటపడితే నీ యొక్క జీవితం సక్సెస్ఫుల్ కాగలవు. లేదంటే నువ్వు ఒక గదిలో బంధించబడి నీ అంతట నువ్వే లాకేసుకొని ఇబ్బందుల్లో పడతావు. That is phanophobia. So guys, ఇది నా యొక్క వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళు. మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలని మీకు అందిస్తాను. Bye friends, this is Sky. I am signing off.